Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. ఈరోజు మనం ఒక గొప్ప స్త్రీ గురించి తెలుసుకోబోతున్నాం. ఆమె ఎవరో కాదు, దెబోరా, బైబిల్లో ఒక ప్రవక్త్రి మరియు న్యాయాధిపతి. ఆమె దేవుని ప్రజల కోసం ఎలా ధైర్యంగా నడిచారో, ఈరోజు దేవుడు శత్రువులను ఎలా ఓడించాడో, ఒక స్త్రీ ఎలా నాయకత్వం వహించిందో, విశ్వాసం మరియు ధైర్యం ఎలా గెలుపును తెచ్చాయో చూద్దాం. పురాతన కాలంలో ఇశ్రాయేలీయులు దేవునిని మరచిపోయారు. వారు చెడుగా ప్రవర్తిస్తూ విగ్రహారాధనలో పడిపోయారు. అందుకే దేవుడు కనాను దేశపు రాజైన యాబీనును వారిమీద అధికారిగా పెట్టాడు. సీసెరా అనే వ్యక్తి అతని సైన్యాధిపతి. అతనికి తొమ్మిది వందల ఇనుప రథాలు ఉన్నాయి. అతడు ఇశ్రాయేలీయులను ఇరవై సంవత్సరాలు దయలేకుండా హింసిస్తూ ఉండేవాడు. ఈ సమయంలో దెబోరా అనే న్యాయాధిపతి మరియు ప్రవక్తి ఉండేవారు. ఆమె దేవుని వాక్యాన్ని ప్రజలకు బోధించేది మరియు దేవుని సంకేతాల ప్రకారం తీర్పు చెప్పేది. ఆమె ఒక సరళ వృక్షము క్రింద కూర్చుని ప్రజల సమస్యలను తీరుస్తూ ఉండేవారు. ఒకరోజు దేవుడు దెబోరాకు ఒక సందేశాన్ని ఇచ్చాడు. దెబోరా ఇశ్రాయేలీయుల నాయకుడైన బారాకుని పిలిపించి ఇలా అన్నది: నీవు కెదెషు నుండి పదివేల మంది సైనికులను తీసుకుని తాబోరు కొండపైకి వెళ్ళు. నేను సీసెరాను ఆయన రథములతో కలసి కిషోను నది వద్దకు తీసుకొస్తాను. అప్పుడు దేవుడు అతనిని నీ చేతికి అప్పగస్తాడు. అప్పుడు బారాకు భయపడి ఇలా అన్నాడు: దెబోరా, నువ్వు నాతో వస్తేనే నేను వెళ్తాను. నీవు రాకపోతే నేను వెళ్ళను అని. దెబోరా ధైర్యంగా ఇలా సమాధానమిచ్చింది: అప్పుడు నేను నీతో ఖచ్చితంగా వస్తాను, కాని నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలుగదు. యెహోవా ఒక స్త్రీ చేతికి సీసెరాను అప్పగించును అని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కెదెషునకు వెళ్ళెను. బారాకు పదివేలమంది సైనికులతో కలిసి తాబోరు కొండపైకి వెళ్ళాడు. దేవుడు సీసెరా సైన్యాన్ని భయపెట్టి చెదరగొట్టాడు. బారాకు వారిని ఓడించాడు. సీసెరా తన రథం వదిలి పరిగెత్తికొనిపోయి కైన్యుడగు హెబెరు భార్యయైన యాయేలు గుడారమునకు పారిపోయెను. అప్పుడు యాయేలు సీసెరాకు ఎదురుపడగా అతనిని చూచి, భయపడకుము అని చెప్పి లోపలికి పిలిచినందున అతడు ఆమె గుడారము లోపలికి వచ్చెను. ఆమె గొంగళితో అతని కప్పగా అతడు, దాహముగా ఉంది, దయచేసి కొంచెము నీళ్లు ఇమ్ము అని ఆమెను అడిగెను. ఆమె ఒక పాలబుడ్డి విప్పి అతనికి దాహము తీర్చి అతని కంబళితో కప్పుచుండగా అతడు, గుడారపు ద్వారమున నిలిచియుండుము. ఎవడైనా లోపలికి వచ్చి, ఇక్కడ ఎవడైనా ఉన్నాడా అని నిన్నడిగనేడల నీవు ఎవడునూ లేడని చెప్పు అని చెప్పెను. తరువాత హెబెరు భార్యయైన యాయేలు గుడారపు మేకు తీసుకుని సుత్తె చేత్తో పట్టుకుని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతను అలిసిపోయి గాయనిద్రపోతుండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని కణతలలో కొట్టగా అతడు చచ్చెను.
బారాకు సీసెరాను తరుముచుండగా యాయేలు అతనికి ఎదురుగా వచ్చి, నీవు వెదకుచున్న మనుష్యుని నీకు చూపిస్తాను అని చెప్పింది. అతను సీసెరా చనిపోయి ఉండటం చూశాడు. ఆ దినమున దేవుడు ఇశ్రాయేలీయుల ఎదుట కనాను రాజైన యాబీనును అణచెను. యాయేలు చాలా ధైర్యంగా అతడు నిద్రలో ఉన్నప్పుడు ఒక గుడారపు సుత్తితో అతని తలలో పొడిచి చంపింది. ఇలా దేవుడు ఇశ్రాయేలీయులను సీసెరా నుండి రక్షించాడు. దెబోరా మరియు బారాకు దేవునిని స్తుతించటం మొదలుపెట్టారు. ఈ గెలుపు తరువాత దెబోరా మరియు బారాకు దేవుని మహిమపరుస్తూ ఒక పాట పాడారు. యెహోవా, నీ శత్రువులందరూ ఆలాగుననే నశించెదరు. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యునివలెనుందురు అని పాడిరి. దెబోరాను బైబిల్లో ఇశ్రాయేలు తల్లి గా పిలుస్తారు. ఆమె ధైర్యం, దేవునిపై నమ్మకం, నాయకత్వం పిల్లలకు గొప్ప ఆదర్శం. దెబోరా దేవునిపై నమ్మకముంచింది, ధైర్యంగా ఉన్నది మరియు తన ప్రజల్ని గెలుపు వైపు నడిపించింది. చూశారు కదా, దేవుడు స్త్రీల చేత కూడా గొప్ప కార్యాలు చేయించగలుగుతారు. ధైర్యంగా దేవుని మాట వినినప్పుడు ఆయన మనకు విజయాన్ని ఇస్తారు. విజయము వచ్చిన తరువాత దేవునిని మహిమపరచటం దెబోరాగారి ద్వారా తెలుసుకున్నాము. అలాగే మన జీవితములో కూడా దేవుడు చేసిన ప్రతి కార్యానికి కూడా కృతజ్ఞత చెల్లించేవారముగా, ఆయనని మహిమ పరిచేవారముగా ఉందాము. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దు. వీడియోను లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపములో మాకు అందించండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలిభాగస్తులు అయినందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.